Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చి లైక్ చేసేవాళ్ళు తప్పకుండా హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number one nought one. Tab వెళ్ళిన తరువాత అది తన భ్రమ కాదు నిజమే అని అర్థమై బాలు దగ్గరకు పరిగెడుతూ వెళ్ళి, నేను అనిన మాటలకే కదా ఇంత రిస్క్ తీసుకొని వచ్చావు అంది కన్నీళ్లతో చూస్తూ చిన్ని. నో, వీడి మీద నా ప్రేమ అబద్ధం కాదు అని నీకు చూపించడానికి అన్నాడు బాలు. కొడుకు గొంతు విని సుజాత కూడా బయటకు రావడంతో చిన్ని దూరంగా జరిగింది. దూరంగా నిలబడిన చిన్నీని చురుగ్గా చూసి సుజాత దగ్గరకు వెళ్ళాడు బాలు. బాలు చేతిలో శివాంశ్ ఉండడంతో తిరిగి బాలు ఇంటికే వెళ్ళింది చిన్ని. మళ్ళీ తను రాత్రి ఫ్లైట్కి వెళ్ళాలని తెలిసి సుజాత నాలుగు తిట్లు తిట్టి భోజనం పెట్టడంతో అది చిన్ని వాళ్ళ ఇంటి నుంచి వచ్చిందని ముందు వద్దని చెప్పాడు. కానీ తనే చేసిందని చిన్ని ఏడుపు మొహం పెట్టడంతో చివరికి అదే తిన్నాడు బాలు. కాసేపుండి రా ఇంటికి వెళుదాం అంది చిన్ని. బాలు రానని అనడంతో ఈవినింగ్ కేక్ కటింగ్ అయినా రా ప్లీజ్ అంది చిన్ని. తన చేతిలో ఉన్న ఆమె చేతిని సున్నితంగా వదిలి, నన్ను బలవంతం చేయకే, నేను వచ్చింది మీ ఇద్దరి కోసమే, నన్ను ఇంకోసారి బలవంతం చేయకని బ్యాగ్లో నుండి శివాంష్కి తెచ్చిన డ్రెస్ ఇస్తూ, ఇక వెళ్ళు, గంట పైగా ఇక్కడే ఉన్నావు, మళ్ళీ మీ అమ్మ అరవడం గొడవ పడడం ఎందుకు అన్నాడు బాలు. ఇంట్లో గొడవ జరిగిన విషయం తెలిసిందా అంది చిన్ని. దాంతో ఒక నిట్టూర్పు విడిచి, ఆ గొడవ కోసం నిన్ను దూరం పెడతా అనుకున్నావా అన్నాడు బాలు. లేదని తల అడ్డంగా ఊపి అక్కడ సుజాత లేకపోవడంతో బాలుని గట్టిగా హత్తుకుంది చిన్ని. ఆమె బలమైన కౌగిలి తనని ఎంతగా మిస్ అవుతుందో చెప్పేసరికి చిన్ని చుట్టూ తన చేతులు బిగిస్తూ, ట్రస్ట్ మీ చిన్ని, ఎన్ని గొడవలు జరిగినా నీకు దూరంగా ఉండను అన్నాడు బాలు చిన్ని తలపై ముద్దు పెడుతూ. I trust you అని అతని చెస్ట్ పై ముద్దు పెట్టి తలెత్తి అతన్ని నుదుటిన పెదవులు వించి ఎయిర్పోర్ట్కి డ్రాప్ చేయడానికి వస్తాను అంది చిన్ని. వద్దే, మళ్ళీ నువ్వు ఒక్కటే రావాలి అన్నాడు బాలు. పర్లేదు, నాకు నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది అని చెప్పి శివాంష్ని తీసుకొని వెళ్ళింది చిన్ని.
ఇది ఇంత మొండిగా మారుతుందేంటి అనుకుంటూనే చిన్నీని తనే చదివించాలని నిర్ణయించుకున్నాడు బాలు. రామ్ ఆ స్థలాన్ని అమ్మేయమంటున్నా ఇప్పుడు కాదని, ఇంకా టైముందని, అప్పటికి ఎక్కువ రేట్ డిసైడ్ అవుతుందన్న బాలు ఆ డబ్బుతో ఏం చేయాలో ముందే ప్లాన్ చేసుకుని ఉండటంతో ఆ స్థలం విషయం పక్కన పెట్టేశాడు. ఇప్పుడు ఫ్లాట్ తీసుకోగా మిగిలిన డబ్బు ఉంది. ముందు కాలేజ్కి వెళ్ళి మాట్లాడితే కదా తెలుస్తుంది. స్విస్ నుంచి వచ్చాక ముందు ఈ విషయం గురించి చిన్నీతో మాట్లాడాలని అనుకొని కాసేపు సుజాతతో మాట్లాడి రామ్ ఇంటికి వెళ్ళాడు బాలు. ప్రెగ్నెన్సీ అప్పుడు చాలా వీక్గా ఉంటారని, అదే నిజమని అందరూ అంటుంటే అలాంటి వీక్నెస్లు ఏం లేకుండా ఇంకా హుషారుగా ఉంటూ ఆకలికి నాలుగు పూట్లా నచ్చింది తింటూ పనిచేస్తూ సంతోషంగా ఉన్న అవనిని చూసి బాలు ఆలోచనలు తప్పనిపించింది. అక్క అని పిలుస్తూ వస్తున్న బాలుని చూసి అందరితో పాటు రామ్కి కూడా షాక్నే. ఏంటిరా ఇంకా రెండు మూడు రోజుల తర్వాత కదా అన్నావు అని రామ్ అనడంతో అవును బావా అని. నీ హెల్త్ ఎలా ఉంది అక్క అన్నాడు బాలు. చాలా బాగుంది బామ్మర్ది, నన్ను టార్చర్ చేసే అంత అని గొనిగాడు రామ్. సడన్ గా ఏంటి బాలు అంది అవని. ఏం లేదక్కా, లడ్డుగాడి బర్త్డే కదా అందుకే వచ్చాను. ఫోన్లో చెప్పడం వేరు కదా అని బాలు అనడంతో అందరూ సైలెంట్గా బాలునే చూశారు. మరో గంట పాటు అందరితో మాట్లాడి రామ్తో తను తీసుకున్న నిర్ణయం చెప్పాడు బాలు. రే, స్థలం అమ్మకుండా అంత డబ్బు నీకెక్కడ నుంచి వస్తుంది, రిస్క్ తీసుకుంటున్నావ్ అని రామ్ అరవడంతో, నువ్వు ఆ స్థలం కోసం చెప్పినప్పుడే నేను ఒక నిర్ణయం తీసుకున్నా బావా. మళ్ళీ చిన్ని చదువు కోసం దానిని యూజ్ చేయాలని నేను అనుకోవడం లేదు. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న డబ్బుతో చూస్తాను అన్నాడు బాలు. సరే బావా, మీరు అక్కడికి వెళ్తున్నారుగా వెళ్ళండి, నేను కాసేపు రెస్ట్ తీసుకొని బయలుదేరుతా అని అందరికీ చెప్పి కొంచెమంటే కొంచెమే తేడాగా కనిపిస్తున్న అవని పొట్టని చూసి నవ్వుతూ వెళ్ళిపోయాడు బాలు. అందరి మాటల్లో బాలు వచ్చాడని అర్థమై చిన్నీని చూశాడు ప్రసాద్. బాలు లేనందుకు బాధగా ఉన్నా అతనికి గౌరవం లేని చోట తన కోసం వచ్చి అతను అవమానపడకూడదని తన బాధని లోలోపలే దాచేసి అల్లుడి బర్త్డేకి సంతోషంగా కేక్ కట్ చేయించింది చిన్ని. ప్రసాద్ ఫోన్ చేసి బాలుని పిలిచినా వర్క్ ఉందని చెప్పి సున్నితంగా తిరస్కరించాడు బాలు. కేక్ కట్ చేసి అందరికీ ఇచ్చి భోజనాలు మొదలవ్వగానే టైం చూసుకొని డ్రెస్ మార్చుకుంది చిన్ని. నాన్న, బాలుని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి వస్తా అంది చిన్ని కార్ కీస్ తీసుకుంటూ. వాణి వద్దని చెప్పేలోపే బాబు వద్దు చిన్ని, ఈ టైంలో వెళ్ళి రిటర్న్ రావడానికి టైం పడుతుంది కదా, ఇప్పుడే ఎలా తూగుతున్నాడో చూడు అని ప్రసాద్ అనడంతో సరే ఇచ్చేసి వెళతాలే అంది చిన్ని. రిటర్న్ వచ్చేటప్పుడు నాకు లొకేషన్ షేర్ చెయ్యి అని ఆయన అనడంతో ఇద్దరిని కోపంగా చూసింది వాణి. ఫ్యామిలీ విషయాలలో కలగజేసుకోకూడదని రామ్ వాళ్ళెవ్వరూ కూడా నోరు తెరవలేదు. చిన్ని రావడంతో టైం చూసి ఓస్ని దీని ఆత్రం తగలయ్యా, ఇప్పుడే వచ్చేసిందేంటి అని మనసులో అనుకుంటూ చిన్ని చేతిలో ఉన్న లడ్డూని కాసేపు నలిపేసి బాబు నిద్రకు రావడంతో చిన్నీని చూశాడు బాలు. బాలు ఎందుకు చూస్తున్నాడో అర్థమై తల అడ్డంగా ఊపి ఫైవ్ మినిట్స్ బాబుని ఇచ్చేసి వస్తాను, స్టార్ట్ అవుదాం అంది చిన్ని. చిన్ని పనులకి నవ్వుకుంటూ ఫ్లైట్కి టైం ఉన్నా ఆమెతో సమయం గడపడం కోసం ముందుగా బయలుదేరాడు. సుజాత బాయ్ చెప్పడం ఆలస్యం చిన్ని కార్ని స్టార్ట్ చేస్తుంటే ఓయ్ ఏదైనా రెస్టారెంట్ దగ్గర ఆపు, డిన్నర్ చేద్దాం అన్నాడు బాలు. దారిలో కనిపించిన రెస్టారెంట్ దగ్గర కార్ ఆపింది చిన్ని. ఫుడ్ ఆర్డర్ చేసి రెండు రోటీ మాత్రమే తిన్న చిన్నీని చూసి ఫుడ్ బాగుంది కదే, ఎందుకు తినడం లేదు అడిగాడు బాలు. నేను డైటింగ్లో ఉన్నా అంది చిన్ని. ఆ మాట వినగానే సర్రున చూశాడు బాలు. బాలు చూపులకి తడబడుతూ శివ్కి ఫీడింగ్ ఎలాగో ఆపేశా కదా అంటున్న చిన్నీని చూసి అందుకని కడుపు మార్చుకుంటావా అని సీరియస్గా చూశాడు బాలు. నేను లావుగా అవుతున్నా అంటున్న చిన్ని చెంప పగలగొట్టాలనిపిస్తుంటే కష్టంగా కోపాన్ని అణుచుకుంటూ ఇది కూడా ఒక లావంటావా, నువ్వు ఇలాగే బాగున్నావే, ఆ ఎముకలు వేసుకొని చండాలంగా తయారవ్వకు అని నీ కడుపుకి ఏం కావాలో అది తినే, నువ్వెంత లావు అయినా నాకేం ప్రాబ్లం లేదు.
నీదేదో పెద్ద ఫిగర్ అని నీ వెనుక పడలేదు నేను. నీ క్యూట్నెస్, ఇన్నోసెన్స్ లుక్స్ అంటే నాకు చాలా ఇష్టం. నువ్వు నీలాగే ఉండు అని నుదుట నుండి ఫేస్ పై పడుతున్న ఆమె హెయిర్స్ తీసి చెవు వెనుక సర్దుతూ అర్థమైందా అని చాలా చిన్నగా సున్నితంగా అడిగాడు బాలు. హా అని చిన్ని తలూపడంతో గుడ్ అని చివరికి చిన్నీకి ఐస్ క్రీమ్ కూడా ఇప్పించి వెళుదాం ఇంకా ఎంతసేపు ఉంటామిక్కడ అన్నాడు బాలు. ఆ ఎయిర్పోర్ట్లో జనాల మధ్య కూడా ఎంతసేపు ఉండాలి అంటున్న చిన్నీని చూసి నవ్వు ఆపుకుంటూ బిల్ పే చేసి బయటకు వెళ్ళారు. నేను డ్రైవింగ్ చేస్తా కీస్ ఇవ్వు అని చిన్ని నుంచి కీస్ తీసుకున్నాడు బాలు. అరగంట జర్నీ తరువాత రూట్ మార్చిన బాలుని చూసి ఇటెక్కడికి అంది చిన్ని అయోమయంగా. చిన్నీకి సమాధానం ఇవ్వకుండా పది నిమిషాల తర్వాత కారాపాడు బాలు. చుట్టూ చూస్తూ ఇక్కడ జంతువుల గురించేమో తెలీదు కానీ దెయ్యాలుంటాయేమో అంది చిన్ని ఏడుపు మొహం పెట్టి. దెయ్యాలుండవు పాడుండవు. ఇప్పుడు చెప్పు ఏంటి నీ బాధ అన్నాడు బాలు తన సీట్ బెల్ట్ తీస్తూ. అక్కడకు ఎవరూ రారు కాబట్టి తీసుకొచ్చాడని అర్థమై వెంటనే తన సీట్ నుంచి లేచి బాలుపై చేరి కూర్చుంటూ హత్తుకుంది చిన్ని. చిన్నగా సీట్ బెండ్ చేసిన బాలు చిన్ని తలపైకి ఎత్తి ఏమైనా చెప్పాలా అని అడగడంతో డాడీ పెళ్లి గురించి నీతో మాట్లాడతానని చెప్పారు అని జరిగిన విషయం మొత్తం బాలుకి చెప్పింది చిన్ని.